ఈరోజు సభాధ్యక్షత వహిస్తున్న మన వకుళాభరణం కృష్ణమోహన్ అన్న గారికి అన్ని కులాల సంఘ రాష్ట్ర అధ్యక్షులు ఎవరో తెలుసు, ఎన్ని కులాలు ఉన్నాయో తెలుసు, ఏ కులాన్ని ఎక్కడ వారికి ప్రాతినిధ్యం కల్పించాలనే విషయంలో కూడా ఇంతకుముందు బీసీడీలో ఉన్న మాకు ఏకు చేర్చారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఆరాధ్య దైవం బీసీల మహాత్మా జ్యోతిరావు పూలే ఏ విధంగా ఉన్నారో ఈ రోజు మన అందరి కూడా ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే తర్వాత మన నాయకుడు ఆర్ కృష్ణన్న గారికి మనం మరొకసారి, ఎందుకంటే ఒక్కసారి మనం మంచిగా ఆలోచించుకోవాలి. నేను గత 1985 నుంచి కూడా అన్నగారింటనే ఉన్నాము. గత 20-25 సంవత్సరాల నుంచి కూడా బీసీ ఉద్యమాల్లో పాల్గొంటున్నాము. మా సంచార జాతి కులాల రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ కూడా మా కులాలకు కూడా ఒక ప్రాతినిధ్యాన్ని కూడా కలిగిస్తూ ఎక్కడ ఏ కార్యక్రమమైనా కానీ మా సంచార కులాలకు ముందట మాకు ఒక అవకాశాన్ని కూడా కల్పిస్తున్న కృష్ణన్న గారికి మరొకసారి సంచార జాతుల తరపున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు మనం చాలా మాట్లాడదామని మేము ఎంతో ఆవేశంగా ఉన్నాము. ఈ రోజు అందరు వెళ్ళిపోయారు. ఇక మాట్లాడడానికి మాకు ఇంకే అవకాశం లేదు. మాట్లాడే వినే నాయకులు లేరు. మాట్లాడుతుంటే కూడా ఇంకా సంతోషంతో చెప్పాలని ఉన్నాము. కానీ ఈ రోజు ఎక్కడ లేనందుకు ఆకలి అవుతుంది, అందరం వెళ్ళిపోదాము. ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి సంచార జాతుల తరపున, అదేవిధంగా మా పూసల సంఘం ఎలక్టెడ్ ప్రెసిడెంట్ గా కూడా వారికి ధన్యవాదాలు. ఒక్క విషయం చెప్తున్నాం, వడ్డించేవాడు దేశంలో ఉంటే ఖచ్చితంగా మనం ఎక్కడున్నా కానీ మనకు అన్నం పెడతారు. మాకు ఇంతకు ముందు కూడా వడ్డించేవారు మన వకుళాభరణం కృష్ణమోహన్ ఉండే మాకు అప్పుడు పెట్టారు. ఇప్పుడు వడ్డించేవారు మనకి ఈ రాష్ట్రం నుంచి కాకుండా మొత్తం దేశం నుంచి, ఎందుకంటే వడ్డించేవారు ఏ విధంగా మనకు ఉండాలి, దేశం నుంచి ఒక వ్యక్తిని మనం ఒక ఓబీసీ మంత్రిత్వ శాఖ గురించి మనం ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేసినాము. ఆ రోజు కృష్ణాన్ని అంటే ఢిల్లీకి పోయినాము, కృష్ణాన్ని అంటే ఆమరణ దీక్ష పెడితే ఆమరణ దీక్షలో మేము పాల్గొన్నాము. ఆ రోజు ప్రాణాలకు తెగించిన వ్యక్తి, దేశంలో ఉన్న బీసీల గురించి ఉన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి. ఇప్పుడు మీరు చూడండి, దేశంలో ఎక్కడ పోయినా ఒక వ్యక్తి అంటే ఉంటే ఆ శక్తి అనేది బీసీల ఆర్ కృష్ణన్న గారే. ఆ రోజు ప్రాణాలకు తెగించి మనకి ఈ రోజు రిజర్వేషన్ కల్పించి మేము ఇంత చదువుకోవడానికి మాకు ఒక నీడ కనిపించింది. అన్న, ఖచ్చితంగా అన్న మీరు దేశం నుంచి కానీ మా అందరి కోరిక, దేశంలో ఉన్న ప్రతి బీసీ నాయకుడు కోరుకుంటుండ్రు, మీరు ఓబీసీ మంత్రిత్వ శాఖలో మంత్రిగా మీరు రావాలని కోరుకుంటున్నాము.